యేసయ్యా అని చెప్పి నేను ప్రార్థన చేసినప్పుడు ఏ రోజు కూడా దేవుడు నా చెయ్యి విడిచిపెట్టలేదు. ఎందుకంటే ప్రతి ఒక్కసారి ఎప్పుడైనా సరే చనిపోవాలి అనుకున్నప్పుడు దేవాదేవుడు నా బిడ్డల ద్వారా కూడా మాట్లాడేవాడు. ఎలా అంటే, అమ్మా నువ్వెందుకమ్మా చనిపో మాట్లాడేవాడు. ఎలా అంటే, అమ్మా నువ్వెందుకమ్మా చనిపోవాలనుకుంటున్నావు మనం అని చెప్పి తండ్రి వెతుకుతుంటే ఆ క్షణంలో దేవాదేవుడు తండ్రి నేను వెళ్దునా అని అడిగి ఉన్నాడు. ఎందుకు ఆ క్షణంలో తండ్రి కాని కుమారుడు కాని తండ్రిని అడిగి ఉండకపోతే ఈ రోజు శుభ శుక్రవారం కూడా ఉండదు. ఎందుకంటే దేవా చెప్పలేము, మన పాపాల నుండి విడిపించింది దేవుడు గొప్ప దేవుడు. మన శత్రువులుగా దేవుడికి ఉండిపోతామేమో అని చెప్పి దేవాదేవుడు మన శత్రుత్వం నుంచి, మన దాస్యత్వం నుంచి కూడా విడిపించిన దేవాదేవుడు గొప్పవాడు. ఎందుకంటే మనం ఈ క్షణంలోని చనిపోయినా కూడా మన దేవుడి దగ్గరికి వెళ్తామని మనకు నమ్మకం ఉంది. ఎందుకంటే దేవాదేవుడు మనల్ని రక్షించి ఉన్నాడు కాబట్టి. అదే విధంగా వేరే వాళ్ళైతే అలా అనుకోలేదు. ఎందుకంటే చాలా మంది కాల్ చేస్తారు, ఏవేవో చేస్తారు, కానీ మన అలా చేయరు. ఎందుకంటే నా దేవాదేవుడు నా చేయి విడిచిపెట్టలేదు కాబట్టి నువ్వు మన్ను తీసాను కానీ మొన్న అయిపోతే అన్నావు కానీ అగ్గికి అప్పచెప్తాను, లేకపోతే వేరే వేరేగా అప్పచెప్తాను అని దేవుడైతే అప్పగించలేదు. ఎందుకంటే దేవాదేవుడు గొప్పవాడు, మంచివాడు. నా దేవుడు ఎంత గొప్పవాడు అంటే మాటల్లో చెప్పలేను. ఎందుకంటే ఆయన ప్రేమ అంత గొప్పది మాట. ఎందుకంటే ఆ క్షణంలో అన్ని దెబ్బలు నేను నా కోసమే కాచాడు యేసయ్య. ఎందుకంటే నేనైతే ఆ క్షణంలో నేను అన్ని దెబ్బలు కాయలేనేమో. ఎందుకంటే దేవాదేవుడు ఆయన తిన్న 39 కొరడా దెబ్బల చేత మన స్వస్థత కలుగుచున్నది. దేవాదేవుడు మనం అడగగానే ఎందుకండి అనకూడదు, కానీ ఎంతో పెద్ద క్యాన్సర్ పేషెంట్ నాకు ఆశ్చర్యంగా అనిపించింది. ఎంత ఆశ్చర్యంగా అనిపించింది అంటే
నన్ను వెంబడించు సైదీని రక్తమే దహి నీ రక్తమే దునుమాడే దహించే నీ రక్తమే, నీ రక్తమే నన్ను శుద్ధీకరించు, నీ రక్తమే నా బలబడిన నాలుగవ మాటను బట్టి దేవాదేవుడు స్తుతి మహిమ ఘనత ప్రభావములు పొందునుగాక. చెప్పబడిన మాటను బట్టి సహోదరుని వారి కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఐదో మాట యోహాను రాసిన సువార్త 19వ అధ్యాయము 28వ వచనం.
అటు తర్వాత సమస్తమును ఎప్పటికీ సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పిగొనుచున్నాను అనెను. మహాపరిశుద్ధుడైన జీవం కలిగిన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవా, నీకు వందనాలయ్యా. నరుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీరు అనుగ్రహించినటువంటి ఐదవ మాటను బట్టి నీకు వందనాలు. ఐదవ మాటను తండ్రి, నేను దప్పిగొనుచున్నాను అనే మాట ద్వారా నాయన ఈ దినమున ఘనత ప్రభావాలు తెచ్చుకోమని, అద్భుత ఆశ్చర్యకార్యాలు జరిగించమని, యూట్యూబ్ లైవ్ మాటకి మహిమ ఘనత ప్రభావాలు తెచ్చుకోవాలని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి బ్రతిమాలు అడుగుచున్నాం. ఆమేన్. ఐదో మాట అనేటువంటి ఆనంద్ గారి భార్య మరి ధ్యానించవలసి ఉంటుండగా వారు మరి తగు కార్యాల వల్ల రాలేకపోయి ఉన్నారు. వారు ధ్యానించగలరంటే ధ్యానించాలని. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
తీసుకుంటారా? చెప్పండి. ఓకే, లేదంటే నేను చెప్పేస్తాను. Jesus. Remaining students, sit properly. 42.
ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, నీకు వందనాలు తండ్రి. కృపగల మా యేసయ్య, సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన నా ప్రభా, నీకు స్తుతులు, నీకు స్తోత్రములు నా తండ్రి. గడిచిన దినములను మమ్మల్ని కాచి కాపాడి మరి ఒక నూతన సమయం, నూతన దినము, నూతన గడియ మాకు అనుగ్రహించి ఉన్నారు. అందుని బట్టి నీకు స్తుతులు, నీకు స్తోత్రములు నా ప్రభా. నా తండ్రి, ఐదో